రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ కలపర్రు గ్రామంలోని జెడ్పీ హైస్కూల్ నందు విద్యార్థులకు బాలబాలికలపై అత్యాచారాల నిరోధక చట్టంపైన అవగాహన సదస్సును నిర్వహించారు. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల ప్రకారం వివిధ పాఠశాలలకు, హాస్టల్లోని విద్యార్థిని విద్యార్థులకు ఈ చట్టంపైన అవగాహన కలిగిస్తున్నామని, అందులో భాగంగా సోమవారం కలపర్రులోని జెడ్పీ హైస్కూల్ నందు ఈ న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేశామని తెలియజేశారు. నేటి సమాజంలో జరుగుతున్న అత్యాచారాలను ఏ విధంగా ఎదుర్కోవాలి, అటువంటి సమస్యలు ఎదురైనప్పుడు ఎవరిని సంప్రదించాలి అనే అంశంపైన విద్యార్థులకు అవగాహన కల్పించినట్లు తెలియజేశారు. విద్యార్థులతో పాటు సంబంధిత అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి సమస్య అయినా జిల్లా న్యాయశాఖ అధికారి దృష్టికి తీసుకురావాలని తెలియజేశారు. అలాగే బాధితులకు తక్షణ పరిహారం, పునరావాసం కల్పించే ఏర్పాట్లు చేస్తామని, అలాగే ఉపాధ్యాయులు కూడా ఎప్పటికప్పుడు విద్యార్థులను చైతన్యవంతం చేయాలని సూచించారు. మరియు కార్యక్రమంలో ఏలూరు రెండవ అదనపు junior civil judge B Rachana, Tanuku మొదటి అదనపు junior civil judge P V Nagaranjith Kumar, Jangareddygudem junior civil judge Rajarajeshwari Tejaswi, Palakollu అదనపు junior civil judge V S N Lakshmi Lavanya, A L S coordinator Radhakrishna, పాఠశాల ప్రధాన ప్రధానోపాధ్యాయులు భీమయ్య తదితరులు పాల్గొన్నారు.
పద్దెనిమిది ఏళ్ళు పిల్లలందరికీ కూడా ఈ చట్టం అప్లికబుల్ అవుతుంది. ఆడపిల్లలకి అప్లికబుల్ అవుతుందా, లేకపోతే చిన్న వయసులో ఉన్న మగపిల్లలకు కూడా ఈ చట్టం వర్తిస్తుందా? ఈ చట్టంలో ఇద్దరికి కూడా జెండర్ న్యూట్రల్ చెప్పారు కదా మేడం, చెప్పారు కదా, ఓకే. అయితే ఈ చట్టంలో ప్రత్యేక కోర్టులు ఉన్నాయా లేవా? ప్రత్యేకంగా కోర్టులు ఇచ్చారు. ఎప్పుడు ప్రత్యేక కోర్టులు ఇస్తారు? ఎక్కువ కేసులు పెరిగిపోతే, తర్వాత టైం బౌండ్ పెడితే. ఈ చట్టంలో ఇంకొక వెసులుబాటు ఏంటంటే ఏ ఏ కేసు అయినా సరే వన్ ఇయర్ లోపు కంప్లీట్ చేసామని చెప్పి ఒక తీర్పులో సుప్రీంకోర్టు వారు భావించారు. నిపుణ్ సక్సేనా కేసు ఉన్నారంటే ఈ కేసులు ఎక్కువ కాలం పెండింగ్లో ఉంటే పిల్లల్లో ఒక విధమైన ఎవరి మీద అయితే అఘాయిత్యం జరిగిందో వాళ్ళల్లో ఒక ట్రామా ఉంటుంది, భయము, వాళ్ళల్లో ఒక ఒక విధమైన అస్థిరత, మనసులో వేదన ఉంటుంది. కనుక ఇది తొందరగా డీల్ చేసి తొందరగా తీర్పు చెప్పాలని భావించింది. అట్లాగే ఇంకొక తీర్పులో వచ్చేసేసి పిల్లల యొక్క ఈ చట్టంలో మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఒక one of the important feature ఏంటంటే, ఎవరి మీదన్నా పిల్లలు విక్టిమ్స్ ఉంటే, ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే సెక్షువల్ అసాల్ట్ గురయ్యారో, ఎవరైతే పెనట్రేటివ్ సెక్షువల్ అసాల్ట్ గురయ్యారో, లైంగిక వేదనకి, లైంగిక ఇబ్బందులకి, లైంగిక దాడికి గురయ్యారో వాళ్ళ యొక్క అడ్రస్, వాళ్ళు చదువుకునే స్కూలు, వాళ్ళ పేరు, ఇదన్నీ కూడా కాన్ఫిడెన్షియాలిటీ. ఎవరు ఎక్కడ కూడా మీడియా కానీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ఇంకా మరెక్కరు కోర్టులో కానీ లేకపోతే పోలీసులు కానీ ఎవరు కూడా బయటికి చెప్పరు.